ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య cancer మహమ్మారి బాగా పెరిగిపోయింది. అట్లా cancer విపరీతంగా పెరిగిపోవటానికి, మంచి కణాలు కూడా cancer కణాలుగా మారిపోవటానికి మరి ఎందుకు అట్లా జరుగుతున్నది? అసలు మంచి కణానికి cancer కణానికి ఏ మార్పులు వస్తే అది cancer కణంగా మారిపోతుంది? దీని మీద కొంత అవగాహన కలిగిస్తే అలా మంచి కణం cancer కణం కాకుండా హెల్దీగా ఉండేటట్టు మనం ఏం మార్చుకోవాలో కూడా ఈ విషయం గురించి కొంత అవగాహన. నేనండి ఈ సంక్రాంతికి మా ఊరు వెళ్ళాను. రెండు రోజులు పండగ సందర్భంగా ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మా ఊర్లో పదిహేడు పద్దెనిమిది మంది చనిపోయారు. ఏదన్నా సంవత్సరానికి ఇద్దరు ముగ్గురు చనిపోవటం ఇన్ని సంవత్సరాలుగా చూసాం. ఊరు మొత్తానికి ఐదు ఆరు వందల మంది ఉంటే ఇద్దరు ముగ్గురు ఎవరి ఇయర్ చనిపోతుంటారు. ఫస్ట్ టైం ఒక్కసారే పదిహేడు పద్దెనిమిది మంది సంవత్సరంలో చనిపోవటం, ఆ చనిపోయిన వారిలో ఎక్కువ మంది క్యాన్సర్తో చనిపోవటం చూసాం. ఊళ్ళో ఎవరిని అడిగినా అందరూ cancer cancer అంటున్నారు. చాలామందికి ఇంకా ఉన్నారు చనిపోకుండా cancer ట్రీట్మెంట్స్లో. ఈ cancer అనేది అన్ని ప్రాంతాల్లోనే ఎక్కువ ఉంది. ఈ cancer గురించి ఇంపార్టెంట్ విషయం ఈ మధ్య టెస్ట్ల ద్వారా బయటపడింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు డ్వాక్రా మహిళలకి ప్రథమ దశలో ముందు వాళ్ళకి మొదలుపెట్టారు. ఒక లక్ష మందిని తీసుకుని వాళ్ళకి రకరకాల పరీక్షలు, cancer స్క్రీనింగ్ టెస్టులు అన్నీ చేశారండి. లక్ష మందికి పరీక్ష చేస్తే అరవై తొమ్మిది వేల మందికి cancer వచ్చే లక్షణాలు కనపడ్డాయి. అంటే ఇంక రెండు మూడేళ్ళక నాలుగేళ్ళక వీళ్ళ cancer వచ్చేయచ్చు అన్నట్టు లక్షణాలు కనపడ్డాయి. ఈ cancer లక్షణాల తీవ్రత ఉన్నవారు పదకొండు వేల మంది. ఇంకా బార్డర్కి వచ్చేసింది వీళ్ళకి, ఇంకా రేపో మాపో cancer అని నిర్ధారణ అయ్యి పదకొండు వేల మందికి cancer లక్షణాలు తీవ్రత ఉందంట. ఏ రేంజ్లో cancer మన జీవన విధానం సరిగ్గా లేనందువల్ల పెరుగుతున్నదో మనందరం ఒక్కసారి ఆలోచన పెట్టాలి. మంచి కణానికి cancer కణానికి ఉన్న తేడా ఏమిటి అంటే, ప్రతి కణము ఇంత ఆయుష్ అని బ్రతకాలి. అవయవాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆయుష్ ఉంటుంది కదా. నాలుక మీద కణాలు పది రోజులు వాటి ఆయుష్, ఎర్ర రక్త కణం నూట ఇరవై రోజులు దాని ఆయుష్, ఇట్లా లెక్కలు ఉంటాయి. ఇట్లా ఏ రోజుకి ఆ రోజు శరీరంలో అన్ని అవయవాల కణాలు వయసు అయిపోయి చనిపోతుంటాయి, ముసలైపోయి. చనిపోయిన దాని స్థానంలో కొత్త కణం తిరిగి పుట్టాలి. మరి అవయవాలు విధులు నిర్వహించాలి కదా వందేళ్ళు నూట యాభై ఏళ్ళు పాటు. రోజు కోట్ల కణాలు చనిపోతుంటాయి, దాని ప్లేస్లో కొత్త కణాలు రోజు పుడుతుంటాయి. ఈ పుట్టిన కణము చనిపోయిన కణ స్థానంలోనే దాని జిరాక్స్ కాపీలా పుట్టాలి. ఆ చనిపోయే కణంలో డిఎన్ఏ ఉంటుంది, దాని ఆధారంగా చేసుకుని కొత్త కణం తిరిగి తయారవ్వాలి. ఆ డిఎన్ఏలో రాసి ఉంటుందన్నమాట ఆ కణం యొక్క సైజు, దాని షేపు, దాని యొక్క ఆరోగ్యము, దాని యొక్క ఆయుష్ ఇవన్నీ అందులో డిజైన్ అయి ఉంటాయి. చనిపోయిన కణం ప్లేస్లో కొత్త కణం దాని డిఎన్ఏ నుంచి తయారైనప్పుడు సేమ్ అదే కణం తయారవుతుంది. ఎప్పుడు చనిపోతే అప్పుడే తయారవ్వాలి. ఎన్ని తయారవ్వాలి అన్ని కణాలే తయారవ్వాలి. ఇది లెక్క ఇట్లా ఉంటుందన్నమాట. ఇలా మంచి కణం విభజన చెందుతూ ఉంటుంది. ఈ కణం లోపల ఏదన్నా ఇన్ఫ్లమేషన్ వచ్చినా, ఏమైనా వైరస్ బ్యాక్టీరియాలు దాడి చేసినా కణమే రిపేర్ చేసుకునే గుణం కణానికి ఉంటుంది. అందుకని మంచి కణం మంచిగానే హెల్దీగా ఉండే మెకానిజం ప్రతి కణంలోనూ ఉంటుంది. ఇది ఆరోగ్యకరం. మనము తినే కొన్ని రకాల హాని కలిగించే ఆహారాల వల్ల, నూనెలో దేవినవి, బాగా మాడినవి, బాగా వేపినవి, రిఫైన్డ్ అండ్ బేకరీ ఫుడ్స్ అంటే కేకులు బాగా బేక్ చేస్తారు కదా, ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు, ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఈ కెమికల్ ఫుడ్స్ ఎప్పుడైతే తింటున్నామో వీటి ద్వారా హాని కలిగించే క్యాన్సర్ ప్రేరకాలైన ఫ్రీ రాడికల్స్ ఎక్కువ వెళతాయి. ఇవన్నీ లోపలికి వెళ్ళి కణములోకి చేరిన తర్వాత ఆ కణములో ఉండే డిఎన్ఏ ఉంటుంది, మన జీన్ అంటాం కదా, ఆ కణములో ఉండే డిఎన్ఏ జీన్ని ఈ ఫ్రీ రాడికల్స్ పాడు చేసేస్తాయి, దాడి చేస్తాయి. ఆ డిఎన్ఏ ఎప్పుడైతే డ్యామేజ్ అయిపోతుందో ఆ కోడింగ్ మారిపోతుంది. ఇంకా అక్కడి నుంచి కణం కంట్రోల్ తప్పేస్తుంది. ఎన్ని కణాలు పుట్టాలి అన్ని కణాలు పుట్టడం బదులు రెట్టింపు కణాలు పుట్టేస్తాయి. ఆ పుట్టే కణం కూడా కంట్రోల్ లేకుండా దాని సైజు షేపు దాని ఇష్టం అన్నమాట. అది అలాంటి మెకానిజంతో పుట్టేస్తుంది. అంటే మన దేశ ప్రజలు ఉన్నారు, రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు నడవం, నడిస్తే ప్రమాదం అని తెలుసు మనకి. అలా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లా ప్రకారం మనం నడుస్తాం. మంచి కణాలన్నీ అట్లా నడుస్తాయి బాడీలో. ఈ క్యాన్సర్ కణాలు ఏం చేస్తాయి? ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రక్షణ వ్యవస్థ చెప్పే గైడ్ లైన్స్ అన్నింటినీ పక్కన పెట్టేస్తాయి. ఆ డిఎన్ఏ డ్యామేజ్ అవ్వటం వల్ల హద్దు ఆపు లేకుండా, కంట్రోల్ లేకుండా ఆ కణములోనే నువ్వు తనంతట తానుగా ఆత్మహత్య చేసుకోవాలి, నువ్వు డ్యామేజ్ అయ్యావని చెప్పే డైరెక్షన్ ఉంటుంది, ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ. అది కూడా ఫెయిల్ అవుతుంది. కణం గాడి తప్పున్నప్పుడు దాన్ని రిపేర్ చేసే మెకానిజం ఫెయిల్ అవుతుంది మళ్ళీ ఆ డిఎన్ఏ గాడి తప్పినప్పుడు. అలాగే రక్షణ వ్యవస్థ కూడా గాడి తప్పిన కణాన్ని ఇట్లా తేడాగా ఉంటున్నదనే దాన్ని కనిపెట్టి చంపేస్తుంది. ఈ రక్షణ వ్యవస్థను కూడా అంటే తప్పుకుని రక్షణ వ్యవస్థ కూడా దొరకకుండా ఈ క్యాన్సర్ కణాలు విభజన చెందటం జరుగుతుంటాయి అన్నమాట. అందుకని రెండు కణాలు నాలుగు, నాలుగు కణాలు పదహారు అట్లా విభజన చెందుతూ ఉంటాయి. పైగా అంత స్పీడ్గా పెరగటానికి ఇంకో కారణం ఏంటంటే ఈ క్యాన్సర్ కణాలుగా మారినప్పుడు ఆ కంట్రోలింగ్ తగ్గేసరికి రక్తనాళాలు కూడా ఆ భాగంలో ఉండాల్సిన దానికంటే ఎక్కువ అయిపోతాయి. ఎక్కువ రక్తనాళాల సప్లై పెంచేసుకుంటాయి క్యాన్సర్ కణాలు.
కొంతమంది స్థలాలు ఆక్రమించేసి చూడండి, వాళ్ళకి కావాల్సినట్టు అడ్డదిడ్డంగా కాలువలు, రోడ్లు అన్నీ అట్లా వేసేసుకుంటూ ఉంటారు కదా, అక్రమంగా కరెంట్ లైన్ లాగేసుకుంటారు. అట్లాగే cancer కణం దానికి ఎక్కువ బ్లడ్ సప్లైని, ఎక్కువ రక్తనాళాలు తయారు చేసుకుని, ఎక్కువ పోషకాలు వచ్చేట్టు చేసుకుని స్పీడ్గా విభజన చెందుతుంది అనమాట. అందుకని cancer ఫస్ట్ స్టేజ్ నుంచి సెకండ్, సెకండ్ నుంచి మళ్ళీ ఫోర్త్ స్టేజ్కి వెళ్ళి అవయవాలు ఒక అవయవం నుంచి ఇంకొక అవయవానికి అట్లా స్ప్రెడ్ అయిపోతుంది. అదే ఇలాంటి స్ప్రెడ్డింగ్ అవ్వకుండా ఉండాలంటే, మంచి కణం cancer కణంగా మారకుండా ఉండాలంటే మీరు సాయంకాలం పెందలకాడ ఆరు గంటలకల్లా తినేసి, ఆ తినే ఆహారం కూడా కొంచెం విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి న్యాచురల్ డైట్ తింటే మంచి పోషకాలు ఆయుధాల్లాగా మీ లోపలికి వెళ్తాయి. పెందలకాడే తిన్నందుకు తొమ్మిదింటికి కరిగిపోతుంది. తొమ్మిది గంటల నుంచి ప్రతి కణం తన్ను తాను రిపేర్ చేసుకుని ఆటోఫాగీ మెకానిజం ఆన్ చేసుకుంటాయి. ఆటోఫాగీ అంటే ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్. ఇది ఆన్ అయిందనుకోండి, ఏ రోజు వైరస్ బ్యాక్టీరియాలు దాడి చేసినా, ఏ రోజు ఫ్రీ రాడికల్స్ దాడి చేసినా మంచి కణం తన్ను తాను రిపేర్ చేసుకుని cancer కణం మారకుండా హెల్దీగా రేపు ఉదయాన్నే మళ్ళీ ఫ్రెష్ అయిపోతుంది. అలాంటి మెకానిజానికి మనం ఛాన్స్ ఇవ్వట్లా. పదింటికి, పదకొండింటికి, పన్నెండింటికి తినేస్తున్నాం. దీనివల్ల రిపేరు క్లీనింగ్ టైం లేక మంచి కణాలు cancer కణంగా మారిపోవటానికి ఎక్కువ మందికి అవకాశం కలుగుతున్నది. కాబట్టి మనం ఇలాంటి సమస్యల బారిన పడకుండా మనం మన కుటుంబీకులు ఉండాలనుకుంటే కాస్త జీవనశైలిని, ఆహార విషయాలను మార్పు చేసుకోవటం తప్ప మరొక గత్యంతరం లేదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.